హలో, women's day కాబట్టి మార్నింగ్ ఒక షార్ట్ పెట్టాము. కొద్దిసేపు అత్తమ్మతో మాట్లాడించాలనిపించింది, చిన్న వీడియో చేద్దాం. అమ్మ, నీకు డెబ్బై ఒక సంవత్సరాలు, ఇన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. మామయ్యతో అంటే మీ నాన్న ఎట్లున్నాడో చూసినావు, మీ ఆయన ఎట్లున్నాడో చూసినావు, మా ఆయనని చూసినావు నీ కొడుకుగా, తర్వాత నా కొడుకులను చూస్తున్నావు, ఎంతమందిని నీ చేతితో పెంచినావు కదా. సో ఆడవాళ్ళు మేము గొప్ప అంటే మేము గొప్ప అంటారు, మగవాళ్ళ సపోర్ట్ కొంతమంది ఇస్తారు, కొంతమంది ఇవ్వరు. మనం సర్దుకొని పోతూ ఉంటాం కదా. అట్లనే చాలా మంది మగవాళ్ళు కూడా సర్దుకొని పోయే వాళ్ళు ఉన్నారా లేరా ఈ రోజుల్లో?
ఉన్నారు.
అసలు ఎట్లుండాలంటావమ్మా?
ఉన్నారు. ఇద్దరు సర్దుకోవాలి. అతనికి కోపం వచ్చినప్పుడు మనము కాముగా ఊకోవాలి. మనకు కోపం వచ్చినప్పుడు వాళ్ళు ఇదేవాలి. మనకు సాధారణంగా రాదు ఆడవాళ్ళకు. మగవాళ్ళకు వచ్చినంత కోపం ఆడవాళ్ళకు రాదు. కాసేపు కూర్చొని తర్వాత నిదానంగా ఏంటి, ఎందుకు నువ్వు ఇలా అన్నావని అతన్ని అడిగితే చెప్తాడు కదా మనకి దీని గురించి అని. అది కాదు ఇలా అని మనం చెప్తాము, సర్దుకుంటారు. ఇద్దరు కలిసి మాట్లాడుకొని వాళ్ళు ఇది చేస్తే చాలా బాగుంటుంది. అది కష్టమైనా సుఖమైనా ఏదైనా కానీ సర్దుకొని పోవచ్చు.
మా అత్తమ్మ ఎప్పుడూ మాకు చెప్పేది ఏంటి అంటే, గతి లేని సంసారం చేయొచ్చు, ఒక రూపాయి అటున్నా ఇటున్నా డబ్బులున్నా లేకపోయినా అడ్జస్ట్ చేసుకొని చేయొచ్చు. కానీ కోట్లు సంపాదించిన భార్యాభర్తల మధ్యలో శృతి లేకపోతే, అంటే అండర్స్టాండింగ్ లేకపోతే ఆ కాపురం ఎప్పుడూ బాగుండదు, నిలబడదు అని చెప్తుంటది. అంటే నేను అత్తమ్మని చూసి చాలా నేర్చుకున్నాను. రేపు పొద్దున నా పిల్లలకి పెళ్ళైన తర్వాత వాళ్ళ పిల్లలు వచ్చిన తర్వాత ఎలా చూసుకోవాలని నేను అత్తమ్మలో చాలా నేర్చుకున్నా యాక్చువల్గా. సో ఇది మీతో మాట్లాడించాలనిపించింది. ఇక్కడ జ్యోతి ఉంది, జ్యోతి కూడా అత్తమ్మ దగ్గర నేర్చుకుంటావు కదా చాలా.
చాలా నేర్చుకుంటాను.
ఏం నచ్చుతుంది అంటే మా ఫ్యామిలీని నువ్వైతే చాలా దగ్గర నుండి త్రీ ఫోర్ ఇయర్స్ నుండి చూస్తున్నావు కదా, నీకేం నచ్చింది?
అమ్మమ్మ ఏదైనా మెయిన్ ఫస్ట్ మనీ గురించి చెప్తుంది. ఆ కాన్సెప్ట్ అయితే నాకు బాగా ఇష్టమవుతుంది. ఇప్పుడు మనకి మన హస్బెండ్ మనీ ఇస్తారు కదా, వాటిలో మనం అంతా ఖర్చు పెట్టకుండా కొంచెం దాచుకొని అలా పొదుపు చేసుకుంటూ ఏమన్నా కొనుక్కోవడం కానీ, లేదా నీకు అప్పుడప్పుడు అవసరం అవుతూ ఉంటుంది కదా, అవి నువ్వు వెంటనే ఆయన్ని అడగలేవు, ఇబ్బంది పడతావు. అలాంటప్పుడు నువ్వు తీసి అలా సేవింగ్స్ చేసుకున్నావు అనుకో, అవి నువ్వు కొనుక్కోవడం కానీ, లేదా బాబుకు బాగోపోతే నువ్వు ఒక్కదానివి ఇంట్లో ఉంటే డిపె ఎవరి మీద ఎవరిని అడగకుండా చక్కగా వెళ్ళి నువ్వే అన్నీ చూపించుకొని రావచ్చు, నువ్వే చేసుకో చేసుకోవచ్చు అని బాగా చెప్పుద్ది. మెయిన్ మనీ సేవింగ్ బాగా చెప్పుద్ది అమ్మమ్మ, నాకు అది బాగా నచ్చుద్ది. అలాగే తిండి తిన్ తినడం గురించి కూడా ఏది వేస్ట్ చేయడం అమ్మమ్మకి అస్సలు ఇష్టం ఉండదు. ఏదన్నా అది వేస్ట్ అవుతుందంటే ఏ తిను, లేకపోతే పాడేకు, లేకపోతే దాచుకునన్నా సాయంత్రం తిననే చెప్పుద్ది తప్ప వేస్ట్ అస్సలు ఏది చేయనివ్వదు. అదొకటి బాగా నచ్చుద్ది, ఫుడ్ వేస్ట్ చేయనివ్వదు.
సరే, ఇప్పుడు నిధిని అడుగుదాం. సో నిధి, నువ్వు కూడా ఆల్మోస్ట్ మమ్మల్ని వన్ అండ్ హాఫ్ ఇయర్ నుండి చూస్తున్నావు కదా, నీకేం నచ్చింది, ఏం నేర్చుకోవాలనుకుంటున్నావు?
సేమ్ అదే మనీ. మనీ ఎలా సేవ్ చేయాలి? అది బా చెప్తారు.
అండ్ ఏ ఏది ఎలా ఉండాలి, ఎట్లా వండి పెట్టాలి, ఏది టైంకి పెట్టాలి అనేది చెప్తుంది కదా.
అదే. ఆ!
చెప్పాలి.
నువ్వు మా ఇద్దరి దగ్గర ఏం నేర్చుకున్నావు, ఏం నచ్చుతుంది, ఏం నచ్చదు?
నేను స్టార్ట్ చేస్తే వ్లాగ్స్ వ్లాగ్స్ చేయాల్సి వస్తుందేమో, అయితే సింపుల్గా చెప్తాను. చాలా నేర్చుకున్నా. సింపుల్గా చెప్పాలంటే సేవింగ్స్ నేర్చుకున్నాను. నెక్స్ట్ అవుట్ సైడర్సా రిలేటివ్సా అని కాదు, ఎట్లా చూడాలి మనుషుల్ని అని చెప్పి నేర్చుకున్నాను. నాకు అంతకుముందు ఊరికనే కోపం వస్తుంది, ఇప్పుడు ఏంటంటే అండర్స్టాండింగ్ అనమాట. వాళ్ళ పొజిషన్లో ఉండి థింక్ చేయటం నేర్చుకున్నాను. అవన్నీ మీ దగ్గర నేర్చుకున్నాను నేను. అండ్ పిల్లల్ని ఎట్లా చూసుకోవాలి, అసలు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతే, ఇప్పుడు నేను శాండీని ఇక్కడ తట్టి ఇక్కడ వదిలిపెడితే ఇక్కడ అసలు దా ఇంకా మర్చిపోవచ్చు అనమాట. అత్తమ్మ అంత మంచిగా చూసుకుంటుంది, అవుట్ సైడర్సా ఇన్సైడర్సా అని కాదు, అందరినీ ఒకలా చూస్తుంది.
జయాంష్, నువ్వు మమ్మీ గురించి చెప్పు. జయాంష్, నువ్వు మమ్మీ గురించి చెప్పురా. అమ్మ గురించి ఏం చెప్తావు? మమ్మీ నిన్ను ఎట్లా చూసుకుంటుంది?
నాకు తెలీదు.
నీకు తెలీదా? మమ్మీ నీకు ఫుడ్ పెడుతుందా?
బాప పెడతారు.
ఎవరు పెడతారు? నీకు అమ్మ ఇష్టమా నాన్న ఇష్టమా? చెప్పు బంగారు తండ్రి.
వినబడతలేదురా.
నాకు తెలీదు.
ఫరీద్ మాట్లాడతాడంట వాళ్ళ అమ్మ గురించి. మమ్మీ అంటే నీకు ఇష్టమా? ఎందుకు ఇష్టం
చెప్పు.
చాలా ఉన్నట్టున్నాయి, కన్ఫ్యూజ్ అవుతున్నాడు.
చెప్పు.
ఆప్షన్స్ ఇమ్మంటావా?
మా బాబాయ్కి ఇష్టం.
మామూలుగా ఇష్టమా? మమ్మీ ఏం బాగా వండుతుంది?
బిర్యానీ.
బిర్యానీ బాగా చేస్తుందా? అండ్ ఇంకా మమ్మీలో నీకు ఏం చాలా నచ్చుతుంది?
చేయడం.
ఏం చేయడం నచ్చుతుంది?
బొమ్మలు చేయడం.
బొమ్మలు చేస్తుందా? ఇంకా మంచి బైక్ రైడ్ చేస్తుంది కదా. She loves you so much. నీకు ఇంకా మమ్మీలో నచ్చింది ఏంటి?
కొట్టడం.
కొడుతుందా నిన్ను? అండ్ ఇంకొకటి చెప్పనా నేను? చెప్పనా? మమ్మీ నీకు రన్ రన్నింగ్ నోస్ వస్తే గట్టి పిండేస్తుంది కదా. అండ్ మమ్మీ నిన్ను ఎంత లవ్ చేస్తుంది? నీకు హెల్త్ బాగాలేకపోతే నీ పక్కనే ఉండి నీకు కుక్ చేస్తుంది. నువ్వు నైట్ పడుకోకపోతే ఫుల్ డే నీకోసం నైట్ అంతా మెలుకుంటుంది. అండ్ నువ్వు స్కూల్ నుండి వచ్చేసరికి అన్నీ రెడీ చేస్తుంది. అవన్నీ మంచి థింగ్స్ కదా. నువ్వు నువ్వు తప్పు చేస్తేనే తిడుతుందా లేకపోతే ఊరుకూరికనే తిడుతుందా?
తప్పు చేస్తే తిడుతుంది.
సో that means నువ్వు నాటీగా ఉండకుంటే ఓకే కదా. నువ్వు మంచి థింగ్స్ చేసావనుకో నిన్ను మంచిగా మెచ్చుకుంటుంది కదా. పొద్దున్నే నిన్ను ఎవరు రెడీ చేసి పంపిస్తారు?
నేనే.
నాన్ననా మమ్మీయా?
అమ్మ.
అమ్మ. మళ్ళీ నీకు మంచిగా ఎవరు కుక్ చేస్తారు?
అమ్మ.
ఇంకా
స్కూల్ నుంచి స్కూల్ నుంచి తీసుకొచ్చేది.
మీ నాన్న ఏం చేయడా?
ఎదురు కూని తీసుకొస్తారు.
ఇద్దరు స్కూల్ నుండి తీసుకొస్తారు. మమ్మీ ఇక్కడే ఉంది కానీ నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు?
I love you.
అది చూసి చెప్పు.
I love you.
Thank you.
అబ్బో!
And ఇంకా కొన్ని క్వశ్చన్స్ జ్యోతి నేను అడుగుతాను. అంతకుముందు అమ్మని చాలా మిస్ అయ్యేదాన్ని కదా, ఊ అంటా అంటే రాజమండ్రి కురికేదాన్ని కదా.
అవును.
సో ఇప్పుడు అత్తమ్మ వచ్చిన తర్వాత ఎలా ఉంది పొజిషన్?
బాగుంది. అమ్మమ్మ ఉన్నది కాబట్టే నేను ఇక్కడ పైన ఉండను ఎక్కువ, యాక్చువల్గా కిందకు వచ్చేస్తూ ఉంటాను. అమ్మమ్మ ఏం చేస్తున్నావు, ఏం చూస్తున్నావు, టీవీ సీరియల్ చూస్తుంది. నాకు కూడా అప్పుడప్పుడు అంటగట్టేసింది ఆ సీరియల్ని. చూస్తున్నాను నేను కూడా, అడుగుతాను కూడా, ఏమైంది అమ్మమ్మ నెక్స్ట్ ఏమవుతుంది అని కూడా అడుగుతాను, చెప్పుద్ది.
నీకెట్లుంటుంది అమ్మా జ్యోతితో రిలేషను
ఇంకా మన్మరాలు వచ్చినట్టు అనిపిస్తుంది.
అనిపిస్తుంది.
నీకు ఎట్లుంటదమ్మా జ్యోతితో రిలేషను?
అంటే మీరు వెళ్ళిపోతారు కదా, నేను ఒక్కదాన్ని ఉంటా కదా. దాని కొడుకు స్కూల్కి పోయేటప్పుడు నాని పోతున్నా అని చెప్తాడు, రాగానే వస్తాడు. వాడు వచ్చేదాకా నా దగ్గర కూర్చుంటుంది, ఏదో ఒకటి మాట్లాడుకుంటూ కూర్చుంటాము.
ఉమ్.
మాట్లాడతారా పోట్లాడతారా వీళ్ళిద్దరు?
నేను తిడతా,
నాకు
సగం తిట్టుకోవడమే, తిట్టడమే, తిట్టుకోవడం కాదు, నేను ఎందుకు తిడితే కానీ అమ్మమ్మే తిడుతూ ఉంటది.
అదే అది ఏమన్నా తప్పు చేసింది అనుకో వెంటనే అనేస్తా, నువ్వు అట్లా చేయకూడదు, అదే నా పద్ధతి అని బెదిరిస్తా. ఎందుకు నువ్వు అట్లా చేస్తావు, మీ ఆయన మంచిగా ఉన్నాడని నువ్వు ఇలా చేస్తావని నేను దాన్ని అంటే, ఉండమ్మమ్మ నువ్వు నన్ను అంటున్నావు ఏంది అంటది. లేదు నువ్వు తప్పు చేసినావు, అది తప్పు పద్ధతి కాదు, ఇలా ఉండాలి ఇలా చేయాలి అని చెప్తా. కానీ నేను చెప్పినట్టు వింటది.
ఈ మధ్య జయాంష్ కూడా అమ్మమ్మతో ఉంటున్నాడు తెలుసా, చెర్రీ బెర్రీ వాళ్ళలాగే వచ్చి అమ్మమ్మ నా నాని ఆ సర్ప్రైజ్.
కళ్ళు మూసుకో కళ్ళు మూసుకో నాని, నువ్వు కళ్ళు మూసుకో, మా స్కూల్లో సర్ప్రైజ్ ఇచ్చిండ్రంటే మూసుకునేదాకా విన్నాడు, మూసుకుంటా. తర్వాత తీసి ఒక అమ్మాయిది బర్త్డే అయింది, ఒక బాబుది బర్త్డే అయింది, ఇక ఇవి ఇచ్చిండ్రు అని చూపెడతాడు. వాళ్ళ నాన్న వచ్చి గుంజుకపోయినా పోడు వాడు, వాళ్ళ అమ్మ వచ్చి తీసుకపోయినా పోడు,
ఇక్కడే ఉంటాడు.
దా ఇట్రా, ఇక్కడ కూర్చో, నిన్ను అడగాలిరా.
వాళ్ళిద్దరితో పాటు వాడు ఆడతాడు.
వన్ బై వన్ వెళ్తున్నారు ఇక్కడ. వాళ్ళని బలవంతంగా కూర్చోబెట్టామండి వీడియోలో. యాక్చువల్లీ వాళ్ళు మాట్లాడితే ఎలా ఉంటది అని. మా హస్బెండ్ రాజేష్, జైరామ్, చైతన్య అండ్ సుబ్బు. మొత్తం కంప్లీట్ నేమ్ ఏంటి?
వెంకట సుబ్బారావు.
వెంకట సుబ్బారావు. మేము సుబ్బు సుబ్బు అంటాం. వీళ్ళు నిజంగా ఎంత సపోర్ట్ చేస్తారు అంటే ఈ రోజు లిటరల్గా మేము ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నాము అంటే వాళ్ళ సపోర్టే. అండ్ అత్తమ్మ సపోర్ట్ కూడా ఎంత ఉంటుందో మీ అందరికీ తెలుసు. మాకు తెలిసిన డౌట్స్, మాకు అనిపించింది మేము మీతో మాట్లాడాం. ఇది చాలా చాలా చిన్న వీడియో, అసలు ఎందుకు చేసామో కూడా మీకు అర్థమై ఉండదు. బట్ ఈ రోజు <laughs> మాకు మీతో షేర్ చేసుకోవాలనిపించింది. Love you all. Happy women's day. Bye.
Bye.